అందరికీ హాయ్ అండి. Jaya Kumari Vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో వేడి వేడి methani pakodi ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇది చేయటానికి ఎక్కువ టైం పట్టదు. ముందుగా ఒక గిన్నె తీసుకుందాం. దానిలో ఒక కప్పు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా చేసుకుని దీనిలో వేసుకుందాం. ఒక టీ స్పూను అల్లం చిన్న ముక్కలుగా చేసి వేయండి. 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేయండి. అలాగే సన్నగా తరిగిన ఒక కప్పు కొత్తిమీర, కరివేపాకు కూడా వేయండి. అర టీ స్పూను వాము, పావు టీ స్పూను పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకోండి. టీ స్పూన్ కారం. వీటిని కలపండి. బాగా కలిపిన తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. టీ స్పూను వరిపిండి తీసుకుందాం. ఇప్పుడు దీనిని బాగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా జారుడుగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు, తక్కువగా కాకుండా సమానంగా పోసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని నూనె వేడి చేయండి. నూనె వేడయ్యాక చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని నూనె వేడయ్యాక స్టవ్ తగ్గించి కొద్ది కొద్దిగా దానిలో వేసుకోండి. ఈ విధంగా మొత్తం కడాయి నిండా వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే గరిటెతో తిప్పకూడదు. 2-3 నిమిషాల తర్వాత రెండు వైపులా వేయించండి. ఇవి ఎక్కువసేపు వేయించకూడదు. ఈ విధంగా వేయిస్తే సరిపోతుందన్నమాట. ఇవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. పిండి అంతా కూడా వేసుకుందాం. ఇప్పుడు రెండోసారి కూడా వేసుకుందాం. ఇవి కూడా రెండు వైపులా కాలనివ్వాలండి. లోపల పిండి పిండిగా ఉంటుంది. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, వేడి వేడి methani pakodi రెడీ అయ్యాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.